కోవూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన పోతిరెడ్డిపాలెం వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిరెడ్డిపాలెం ఎంపీటీసీ ఎద్దలపూడి నాగరాజుపై మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అసలు మీ స్థాయి ఏంటో తెలుసుకుని మాట్లాడాలి. మా వీరి చలపతిరావు పది నియోజకవర్గాలకు తెలిసిన వ్యక్తి. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అభివృద్ధి, రాజుపాలెంలో వీరి చలపతిరావు చేసిన అభివృద్ధి నీకు తెలియందేమీ కాదు. మా సుబ్బారెడ్డి అన్న దయతలిచి వదిలేస్తే ఎంపీటీసీగా గెలిచిన నువ్వా మా నాయకుడు గురించి, మా ప్రభుత్వం గురించి మాట్లాడేది? ఎక్కడైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని నాగరాజును వైసీపీ నాయకులు హెచ్చరించారు.
కానీ ఓకే.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీడియా మిత్రులకు కూడా. మేము ముక్కుసూటిగా మాట్లాడడానికే ప్రెస్ ముందుకు వచ్చాము. మేము ఆయనలాగా రికార్డులు పెట్టి ఆ రికార్డులు వినిపించి సోది చెప్పేదానికైతే రాలేదు. బచ్చా నాయకుడు అని చెప్పి, చోటా నాయకుడు అని చెప్పి మన వీరచలపతిని మాట్లాడటం జరిగింది ఎద్దలపూడి నాగరాజు గారు. బచ్చా నాయకుడు అతను జస్ట్ ఒక ఒకసారి ఎంపీటీసీగా గెలిచి రెండోసారి మనుబోలు సుబ్బారెడ్డి అనామస్గా ఇచ్చిన రెండోసారి ఎంపీటీసీగా గెలిచాడు అతను. అతను బచ్చా నాయకుడు. అతను పోతిరెడ్డిపాలెం నియోజకవర్గం దాటితే పక్క వ్యక్తి తెలియదు. అతను వీరచలపతి అనే వ్యక్తి నెల్లూరు జిల్లా మొత్తం పది నియోజకవర్గాలకి సుపరిచితుడు.
గ్రామం, రాష్ట్రం, రాష్ట్రం
అట్లాంటి వ్యక్తిని పరామర్శించే విధానం అతని కాడ లేదు, విమర్శించే విధానం అతని దగ్గర ఉండదు.
విమర్శించు
అది ముందు అతను తెలుసుకొని మాట్లాడాలి. మాటకొస్తే గుండీలు గుండీలు అని మాట్లాడుతున్నాడు. ఆయనకు సొక్కా గుండీలు గుండి బాగా అలవాటు అయిపోయింది అనేది, అందుకని గుండీలు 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 అని మాట్లాడుతున్నాడు అతను. ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, నా మనకు ఎమ్మెల్యే అయిన ప్రసన్న కుమార్ రెడ్డి గారిని నీవు చక్కభజన చేసుకునేలా కోటావాకాల్లో నీకు నీ అన్నదమ్ములకి ఇద్దరిని కోటావాకాల్లో కూర్చోబెడతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జెండా కోవూరు నియోజకవర్గంలో ఎగరేస్తా ఉన్నారు. నాయన, మేము చేసిన పనులు, మేము చెందిన పనులు, మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు, వీటిని బట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన నడవడిక, వీటిని బట్టి జనాలు ఓట్లేస్తారు నాయన.
రాష్ట్రంలో కూడా.
నీ కళ్ళబొల్లి మాటలకైతే ఈరు. ఇట్లాంటి విషయాల్లో మాత్రం నువ్వు చెప్పినంత మాత్రాన, బచ్చా నాయకులు చేసినంత మాత్రాన ప్రసన్న కుమార్ రెడ్డి గారు బచ్చా, నువ్వు బచ్చా అవుతావు, బచ్చా నువ్వు అయితే బచ్చావి. నీ అసలు నిన్ను పట్టించుకోవటం ఎక్కువ. నీ స్థాయికి ఒక క్యాడర్ ఉండే వ్యక్తి మాట్లాడాల్సిన అవసరం లేదు. సామాన్య కార్యకర్తని, నా పేరు వాదనాల కార్తీకు, పోతిరెడ్డిపాలెం నియోజక పోతిరెడ్డిపాలెం గ్రామంలో నివసిస్తున్నాను. మా అమ్మ వార్డు నెంబరు. జస్ట్ కార్యకర్తలు మాట్లాడితే చాలు నీ స్థాయికి. వీరచలపతిని మాట్లాడటము, ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడటము అంత స్థాయి అయితే నీది కాదు. నువ్వు అటు ఊహించుకో మాకు. ఏదో రెండు మూడు సార్లు ఏదో మాట్లాడుతున్నావు చేస్తున్నావు, నేను పట్టించుకోలేదు అంతే. మేము ప్రతిసారి నువ్వు మాట్లాడిన ప్రతిసారి నీకు రిటర్న్ కౌంటర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని ముందు నువ్వు మాట్లాడేటప్పుడు నీ స్థాయి ఏందో గుర్తు చేసుకొని మాట్లాడు. జస్ట్ ఎంపీటీసీ వరకే, ఒక అనామస్గా ఇచ్చిన ఎంపీటీసీ వరకే నువ్వు చొక్కా గుండీల గురించి మాట్లాడుకునే స్థాయి నీది కాదు. కుట్టుకునే స్థాయి అయితే నీది, దాని వరకు మేము ఒప్పుకుంటాం తప్పకుండా. నీ గురించి అయితే మాకు అందరికి తెలుసు.
నేను మాట్లాడుతూ మా ప్రసన్న గురించి ఇంకోసారి విమర్శిస్తే మాత్రం ఖబర్దార్, గుర్తుపెట్టుకో. ఇట్లాంటి కళ్ళబుల్లి మాటలు రికార్డులు పెట్టుకో మాట్లాడటం నీ సోది తినేదానికి వస్తే జనాలు ఎవరు ఇప్పుడు మోసపోయే వాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్కరికి నా కుటుంబంలోనే జస్ట్ నేను సామాన్య కార్యకర్త, నా కుటుంబంలోకి ఏడు లక్షల యాభై వేలు అందింది. జగన్మోహన్ రెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు సంతకం పెట్టలేదు, సుబ్బారెడ్డి గారు సంతకం పెట్టలేదు. మాకు అర్హులైన వాళ్ళకి ఇచ్చారు, అర్హులైన వాళ్ళకి ఇచ్చారా? నీలాగా ఊరినే మాటలు చెప్పుకోను, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు మోసుకొని ఇంకొకరు మోసుకొని చేసుకుంటే రాలా మాకు. నిన్ను నమ్మి, చంద్రబాబుని నమ్మి, ఇంకొకటి నమ్మి అయితే ఓటేయరా. ప్రసన్నకుమార్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓటేస్తారు. నువ్వు చెప్పినంత మాత్రం ప్రజలందరూ చూస్తున్నారు, దీన్ని చేస్తున్నారని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు తప్ప ఎవరు చూడలే. ప్రజలందరూ తెలుసు ఎవరికి ఓటేయాలి, ఏం చేయాలి అనేది. నువ్వు నీ గ్రామంలో నీ ఇళ్ళలో నాలుగు ఇళ్ళలో వేయించుకొని ఓట్లు చూద్దాం రేపు రాబోయే రోజుల్లో. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి నీది కాదు, మా వీర చలపతిని విమర్శించే స్థాయి నీది కాదు. ముందు అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. సుబ్బారెడ్డి అనామస్గా నీకు రెండోసారి ఎంపీటీసీ ఇచ్చాడు, అది మాత్రం పక్కా గుర్తుపెట్టుకో. దీన్ని గుర్తుపెట్టుకొని నువ్వు తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నీకు హెచ్చరిస్తున్నావు. ఇది హెచ్చరిక అనుకుంటావో వార్నింగ్ అనుకుంటావో అది నీ ఇష్టం.
తీసేదాన్ని.
నువ్వు కూర్చో. ఎవరు?
ముందుగా ముందుగా మీడియా మిత్రులకు నా నమస్కారం.
సరే.
నా పేరు మధుసూదన్ రావు, పోతిరెడ్డిపాలెం గ్రామం. నిన్న ఎద్దలపూడి నాగరాజు గారు పాపం ఆయన ఏం మాట్లాడాడో కూడా ఆయనకు తెలిసినట్లేదు. ఎందుకంటే స్థాయి మరిచి మాట్లాడుతున్నాడు, స్థాయికి ఎక్కువగా మాట్లాడుతున్నాడు, చాలా పొరపాటు అది, స్థాయి మించి మాట్లాడుతున్నాడు. ప్రసన్న కుమార్ రెడ్డి గారి కుటుంబాన్ని విమర్శించే హక్కు, ఆ ధైర్యం, ఆ అర్హత నీకైతే లేదు నాయన. ఎందుకంటే వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు వాళ్ళ నాయన కాంచి వాళ్ళ మంత్రులు, వాళ్ళ బిడ్డలు మంత్రులు. చిన్న చిన్న మనస్పర్ధ కుటుంబంలో ఏదైనా ఉంటుంది, అది ఎవరికి లేదు, ప్రతి ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుంది. దాన్ని బేస్ చేసుకున్న ఈరోజు ఒక ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబాన్ని విమర్శించే స్థాయి నీకైతే లేదు. ముఖ్యంగా రాజుపాళెంలో వీరి చలపతనంటే ఒక పెద్ద నాయకుడు అతను. వాళ్ళ నాయన నాలుగు సార్లు సర్పంచి నాయన, వాళ్ళ రాజకీయ కుటుంబం. ఆ కుటుంబం గురించి నువ్వు మాట్లాడే ఇది అయితే నీకైతే లేదు. ఈరోజు జిల్లాలో కాదు రాష్ట్రంలో పేరున్న నాయకుడు అతను. ఈరోజు డీసీఎంఎస్ డీసీఎంఎస్ చైర్మన్ మన జిల్లాకి. అది నీకు తెలుసో తెలియదో, పాపం తెలియకేదో మాట్లాడినట్టు చిన్న నాయకుడు చోటా నాయకుడు అని, చోటా నాయకుడు గల్లీ నాయకుడు కదా నాని, ఈరోజు రాష్ట్ర నాయకుడు మన జిల్లాకి డీసీఎం చైర్మన్ ఆయన. ఆయన ఆయన గురించి నువ్వు ఏం మాట్లాడుతున్నావో కూడా నీకు తెలిసి మాట్లాడావో. ఈరోజు రాజుపాలెంలో పద్నాలుగు వార్డు ఉంటే పద్నాలుగు వార్డులో అత్యధిక మెజార్టీతో గెలిచి సర్పంచ్ అయ్యాడు ఆయన. ఆయన ఈరోజు ఎంపీపీ, జడ్పీటీసీ ఎన్ని మంచి మెజార్టీతో గెలిపించుకున్న నాయకుడు అతను. కనీసం పోలవరెడ్డి వార్డు కూడా వాళ్ళు గెలవలేదు నాయన. వాళ్ళు నీకు అది తెలుసో తెలియదో, అంటే టీడీపీ ఎగరేస్తానంటున్నావు కాబట్టి ఆ టీడీపీ జెండా నువ్వు ఎక్కడ ఎగరేసుకుంటావు? నీ ఇంటి మీద అయితే ఖచ్చితంగా ఎగరేసుకో, దానికైతే ఎవరు కూడా అభ్యంతరం లేదు. కానీ అది నువ్వు కోవూరు బజార్లోనూ నువ్వు తాలూకా ఆఫీస్ కాడో లేదా ఇంకో దగ్గర ఎగరేస్తానంటే కుదరదు నాయన. ఎందుకంటే అది ఎగరదు, అది ఖచ్చితంగా ఎగరదు. ఎందుకంటే నువ్వు పాపం మేడం గారిని ఏదో బాగా పొగుడుతున్నట్టున్నావు, ఏదో మేడం గారు ఏదో బాగా చూసుకున్నట్టుంది, ఆయన మంచిదే, రక్షణగా ఉండు. కానీ నువ్వు స్థాయి మర్చి మాత్రం ఎవరు మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, ఏ కుటుంబాన్ని గురించి నువ్వు విమర్శిస్తున్నావో దాన్ని తెలుసుకుని మాట్లాడమని కూడా మేము పార్టీ తరఫున నీకు ఎక్కువగా నీకు హెచ్చరిస్తున్నాం. మాట్లాడుతున్నావు అనేది ఒకసారి ఆలోచించు. నీ స్థాయి ఏంది, వాళ్ళ స్థాయి ఏంది ఆలోచించు. అతను ఎక్కడ నాయకుడు, నువ్వు ఎక్కడ నాయకుడు ఆలోచించు. నువ్వు ఒక చిన్న గ్రామానికి ఒక ఎంపీటీసీ అంత మాత్రాన నువ్వేదో ఒక జిల్లాకి చైర్మన్ అన్నట్టు ఫీల్ కాబాకు. ఎందుకంటే మేము నీ గురించి, ఎందుకంటే ఒకరి గురించి ఒకరు మనం మాట్లాడుకునే ఇది మనం చేసుకోకూడదు. ఆ కుటుంబాన్ని విమర్శ స్థాయి అయితే నీకైతే లేదు. ముఖ్యంగా చెప్తున్నాను నీకు నేను. వాళ్ళని చేయి భజన చేయించుకుంటారు, వాళ్ళ వాళ్ళు ఏదైనా భజన చేసేది వాళ్ళ రాజకీయ కుటుంబం ఆయన, వాళ్ళు మినిస్టర్లు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ నాయన మినిస్టరు, వాళ్ళ కొడుకు ప్రసన్న మినిస్టరు, రేపు మళ్ళీ మినిస్టర్ కాబోతున్నాడు, ఎమ్మెల్యే మళ్ళీ మినిస్టర్ కాబోతున్నాడు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతున్నాడు. ఖచ్చితంగా దీన్ని చూసుకొని ఆయన నువ్వు భారీ మెజార్టీతో ప్రసన్ననే కోవూరు నుంచి మేము ఎమ్మెల్యే చేస్తున్నాం. నీకు ముఖ్యంగా ఇది మేము తెలియజేస్తున్నాం.